మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Hyderabad వ్యాప్తంగా హైడ్రా కూల్చివేతలు జరుగుతూనే ఉన్నాయి. చెరువులను కబ్జా చేసి ప్రభుత్వ భూములను ఆక్రమించిన వారిని వదిలే ప్రసక్తే లేదని తేల్చేశారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఈ క్రమంలో ఇప్పటికే పలు ప్రాంతాల్లో జోరుగా కూల్చివేతలు జరిగాయి. ప్రభుత్వానికి సంబంధించిన వందల ఎకరాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో తన ఇల్లు కూడా హైడ్రా వాళ్లు కూల్చేస్తారన్న భయంతో ఓ మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఇంతకు ఏం జరిగింది? ఈ ఘటనపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఏమన్నారు? హైడ్రా కూల్చివేతల్లో భాగంగా కూకట్పల్లి పరిధిలోని యాదవ బస్తీలో చాలా మంది ఇల్లు నిర్మించుకుని ఉన్నారు. ఇప్పటికే ఆయా పరిధుల్లో ఇల్లు కూల్చేస్తున్నారు. దీంతో ప్రజలందరూ భయం గుప్పిట్లో ఉన్నారు. వారిలో గుర్రంపల్లి బుచ్చమ్మ కూడా ఉంది. శివయ్య, బుచ్చమ్మ దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురికి పెళ్లిళ్లు చేసి కట్నంగా తలో ఇల్లు రాసిచ్చారు. అంతా బాగానే ఉందనుకున్న సమయంలో చెరువుల FTL పరిధిలో నిర్మించిన ఇళ్లను హైడ్రా కూల్చివేస్తున్న విషయం బుచ్చమ్మకు తెలిసింది. దీంతో తమ బిడ్డలకు ఇచ్చిన ఇల్లు కూల్చివేస్తారనే మనస్తాపంతో బుచ్చమ్మ ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దీంతో కుటుంబ సభ్యులు బోరున విలపించారు. ఇల్లు కూల్చేస్తారన్న భయంతోనే ఇలా ప్రాణాలు తీసుకుందని.
అమ్మా అమ్మా అమ్మ, ఏం జరిగింది?
ఏం జరిగిందమ్మా?
అమ్మా.
హైడ్రా రావడం వల్ల ఫ్లాట్లు పోతాయేమో అని టెన్షన్ తీసుకొని మా అమ్మ ఇలా సూసైడ్ చేసుకుంది. దీనికి కారణం వాళ్ళ ప్రభుత్వమే.
అంటే హైడ్రా అని ఆమెకి ఎట్లా తెలుసమ్మా? హైడ్రా అని ఆమెకి ఎవరైనా చెప్పారా?
ఆమెకి ఎట్లా తెలుసు? తెలియదా? ఇక్కడ ఉండట్లేదా?
చెప్పారా ఏమన్నా నోటీస్ ఏమన్నా?
తెలియట్లేదా? ఉండట్లేదా ఇక్కడ?
ఆహా, ఆమె ఎట్లా గుర్తించింది ఎట్లా అని
ఎట్లా గుర్తిస్తాయండి? ఇక్కడ ఉండలేదా? సంసారం చేస్తలేదా? కూకట్పల్లిలో చూస్తలేరా?
నోటీసులు ఏమన్నా చెప్పారా?
నోటీస్ లేకపోయినా కానీ చుట్టుపక్కల అందరూ కూలగొడుతున్నారు. ఎంతో కష్టపడి సంపాదించిండ్రు.
మీ మీది
ఇప్పుడు ఉట్టి పుణ్యాన్ని పోతుందంటే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది.
మీ దానిలో ఉందా అమ్మా ప్లాట్?
ఉంది ఫ్లాట్ ఉంది కాబట్టి పోతుందని బాధతోటి ఇట్లా చేసుకుంది.
ప్లాట్ కూడా కాదు, 2 అంతరాలు ఇండ్లు ఉన్నాయి. ప్లాట్ కూడా కాదు, ఇండ్లున్నాయి.
అవి పోతే కష్టపడి సంపాదించి చేసిండ్రు వాళ్ళు, ఎవడు పెట్టలేడు.
ఇల్లు కట్టిరు,
ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
మధ్యాహ్నం అంటున్నారు, మధ్యాహ్నం అంటుండ్రు.
4:30 అయిందన్న, 4:30 అయింది.
మాకు 4:45 అట్లా ఫోన్ చేసిండ్రు నాకు.
ఇక ఈ విషయంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. బుచ్చమ్మ బల్వాన్ మరణంపై కూకట్పల్లి పోలీసులతో మాట్లాడినట్టు తెలిపారు. హైడ్రా కూల్చివేతల్లో భాగంగా తమ ఇళ్లను కూల్చేస్తారనే భయంతో వారి కూతుర్లు బుచ్చమ్మను ప్రశ్నించగా అందుకు మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుందని, ఈ ఘటనతో హైడ్రాకు ఎలాంటి సంబంధం లేదని రంగనాథ్ స్పష్టం చేశారు. హైడ్రా ఎవరికీ నోటీసులు ఇవ్వలేదన్న ఆయన, శివయ్య దంపతులు తమ కూతుళ్లకు రాసిచ్చిన ఇల్లు కూకట్పల్లి చెరువుకు సమీపంలోనే ఉన్నప్పటికీ FTL పరిధికి దూరంగా ఉన్నాయని పేర్కొన్నారు.
ఓ చిన్న అపోహ నిండు ప్రాణాన్ని తీసింది. పాపం బుచ్చమ్మ కూతుళ్ల జీవితాలు ఏమవుతాయోనని అనుకుందో, ఇల్లు కూల్చేస్తారని భయపడిందో ఆత్మహత్య చేసుకుంది. తన వారికి దూరం అయ్యి కన్నీళ్లు మిగిల్చింది. కాబట్టి ఇతరుల మాటలు నమ్మకండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. మీ ఇల్లు బఫర్ FTL పరిధిలో ఉందో లేదో హైడ్రా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.